యూరప్ ఖండం అంతా కూడా 12 నుంచి 16 దేశాలు పైగా ఉన్నాయి. మితవాద పార్టీల వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు. ఓటర్లంతా కూడా మితవాద పార్టీల వైపు ఓటు వేస్తున్నట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. సో అట్లా చూసుకున్నప్పుడు యూరోప్లో ఉన్నటువంటి దేశాలన్నీ కూడా ఆ విధంగా ఉన్నాయనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. సో ప్రజలు విప్లవం నుంచి ఇటువైపు మళ్ళారనేది మనం చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. యూరోపియన్ పార్లమెంట్కి సంబంధించి వచ్చినప్పుడు గత నెలలో జరిగినటువంటి, గత సంవత్సర కాలంగా జరుగుతున్నటువంటి ఎన్నికలను చూసుకుంటే 30 సంవత్సరాల లోపు వయసులో ఉన్నటువంటి ఓటర్లు మనం చూసుకున్నప్పుడు యూరోపియన్ పార్లమెంట్కి ఎన్నికలు జరిగితే ముఖ్యంగా AFD Germany, అదేవిధంగా ఫ్రాన్స్లో నేషనల్ ర్యాలీ పార్టీ కట్టబెట్టడం జరిగింది. అన్ని మితవాద పార్టీలు. స్పెయిన్లో వోక్స్ పార్టీకి ఇట్లా కట్టబెట్టినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆ పార్టీలు వోక్స్ అనేది స్పెయిన్లో అధికారంలోకి వచ్చింది. ఇటలీని చూసుకున్నప్పుడు the brother of Italy అనేటువంటి ఆర్గనైజేషన్ పొలిటికల్ పార్టీకి కట్టబెట్టారు రాజ్యం. అదేవిధంగా బెల్జియంలో వ్లామ్స్ బెలాంగ్ అనేటువంటి ఒక మితవాద పార్టీ కట్టబెట్టారు. అదేవిధంగా ఫిన్లాండ్లో ఫిన్స్ పార్టీకి కట్టబెట్టారు. సో ఇవన్నీ కూడా కరడుగట్టిన మితవాద పార్టీలు. ప్రజలంతా కూడా, ఓటర్లంతా కూడా వాళ్ళకు ఓట్లేశారు. సో యూరోపియన్ యువత ఎడిపోతుంది అనేది అతివాదుల, ముఖ్యంగా వాళ్ళు అనుకున్నటువంటి భావజాలం కలిగినటువంటి వాళ్ళు అనుకున్నటువంటి మాట. సో మితవాద పార్టీలకి పట్టం కట్టారు. ప్రజలు ప్రశాంతమైన వాతావరణాన్ని యూరోపియన్ సమాజం కోరుకుంటుందా అనేది మనం చూడాలి. సో అయితే మరి యూరోపియన్ కంట్రీస్ అయినటువంటి మరి సరే ఉక్రెయిన్ కోరుకున్నది కాదు, మరి ఎందుకు యూరోప్లో రష్యా అండ్ ఉక్రెయిన్ యుద్ధం జరుగుతూ ఉంది, ఎందుకు అంత ఉద్రిక్తత పరిస్థితులు అనేవి కూడా చూడాలి. ప్రజలు ఏం కోరుకుంటున్నారు, పాలకులు ఏమనుకుంటున్నారో చూడాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా యూరోపియన్ యువత కానీ యూరోపియన్ ప్రజలు కానీ ఎన్విరాన్మెంటు వాటి అన్నిటికంటే కూడా ఎంప్లాయ్మెంట్కే ప్రధానంగా ప్రయారిటీ ఇచ్చినట్టుగా మనకు కనపడుతూ ఉంది. మితవాద పార్టీలు అవి కల్పిస్తాయనేటువంటి ఫీలింగ్ యూరోపియన్ కంట్రీస్లో కనపడితే, అంటే ఎంప్లాయ్మెంట్కే చాలా ప్రధానమైనటువంటి ఎజెండాగా యూరోప్ ఖండంలో ఉన్నటువంటి 12-16 దేశాలకు సంబంధించినటువంటి అంశంగా మనకు కనపడతా ఉంది. సో అక్కడ కార్బన్ ఉద్గారాల పర్యావరణం దెబ్బతింటుంది, దాని మీద మితవాద పార్టీలు సీరియస్ వైఖరి లేదనేది చెప్పుకోక తప్పదు. అంటే పారిశ్రామిక రంగం ఈ దేశానికి అవసరమే, అయితే 15 డిగ్రీల సెంటీగ్రేడ్ టెంపరేచర్ పెరుగుతుంది, అది ఆందోళన కలిగించే అంశంగా మనకి ఇక్కడ కనపడతా ఉంది. సో ప్రధానమైనటువంటి ఎజెండా ప్రకృతి పర్యావరణానికి సంబంధించింది ఒకవైపు, ఉద్యోగిత ఒకవైపు. మనకు యూరోపియన్ యూనియన్, అటు యూరోపియన్ యూనియన్కి సంబంధించి కానీ లేకపోతే యూరోపియన్ కంట్రీస్లో మనకి ఐరోపా ఖండానికి సంబంధించినటువంటి దేశాలకు సంబంధించిన పరిస్థితులు మనకు కనపడతా ఉంది. వాళ్ళు ఉద్యోగాలకు ఇచ్చినటువంటి ప్రయారిటీ, లాంగ్ రన్ భవిష్యత్ తరాలకు సంబంధించినటువంటి పర్యావరణాన్ని పరిరక్షించి, ప్రకృతిని పరిరక్షించి, భూతాపాన్ని తగ్గించి, ఉష్ణోగ్రతలను తగ్గించేటువంటి ఎజెండా మనకి కనిపించట్లేదు. సో అందుకోసం ఉద్యోగత కల్పన చేసేటువంటి మితవాద పార్టీల వైపు యూరోపియన్ సమాజం అంతా మొగ్గు చూపినట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. అంటే పారిశ్రామిక రంగం అనేది యూరోపియన్ కంట్రీస్కే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో ఉన్నది. సో యూరోపియన్ యువత ప్రధానంగా విదేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు తమ ఉద్యోగాల్ని లాగేసుకుంటున్నారని స్థానికులు అక్కడ ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి యూరోపియన్ సమాజంలో మనకు కనపడతా ఉంది. సో ఏదేమైనా యూరోపియన్ సమాజం ప్రధానంగా దాని మీద దృష్టి పెట్టడానికి ప్రధానమైనటువంటి కారణం ఉద్యోగిత అనేది ప్రధానమైనటువంటి ఎజెండాగా మనకు కనపడుతూ ఉంది. ప్రకృతి, పర్యావరణం, అగ్రికల్చర్ ఇది అనేది మనకి ఎజెండాగా లేదు. పారిశ్రామిక రంగం మీద కూడా వాటి మీద ఎఫర్ట్స్ ఉన్నట్టుగా అనిపిస్తుంది. వాళ్ళకి ఉపాధి, ఉద్యోగం ఎజెండాగా మనకు అర్థమవుతా ఉన్నది. ఆ దేశాల్లో కూడా వాయిస్ ఉన్నది మిగతా రంగాల మీద. కాకపోతే ప్రధానంగా యూరోపియన్ సమాజం అంతా కూడా మితవాద పార్టీలకి సంబంధించి ఓట్లు వేయాల్సి వచ్చినప్పుడు ఉద్యోగాలు, ఉపాధి కల్పనకు సంబంధించి ఎజెండాగా మనకి యూరోపియన్ సమాజం లేకపోతే యూరోప్ ఖండం, ఐరోపా ఖండం తెలియజేసే సందేశంగా మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. 2020 మైగ్రేషన్ రిపోర్టు 8.8 కోట్ల 70 లక్షల మంది ఇతర దేశాల నుంచి యూరోప్ ఖండంలో వివిధ దేశాల్లో స్థిరపడినట్టుగా మనకు అర్థమవుతుంది. అక్కడ దీన్ని యూరోప్ సమాజం, ముఖ్యంగా యూరోప్ యువత దీన్ని కొద్దిగా ఆందోళన చెందే విధంగా చూస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళ ఉద్యోగాలని వీళ్ళు తీసుకుని పోతారని చెప్పేసి, సో ఆ విధంగా తక్కువ జీతాలకు కూడా చేస్తారేమో అన్నటువంటి ఒక భయం, కంగారు వాళ్ళకు ఉంది. ఆ విధంగా పరిస్థితులు నేను తెలియజేస్తూ ఉన్నాను. సో యూరోపియన్ సమాజం అంటే మితవాద పార్టీలకు మొగ్గు చూపడానికి ఉద్యోగిత తప్ప మరొకటి కనపట్ల. వాళ్ళ ఉద్యోగాలకి నష్టం కలిగించే ఏ చర్యనైనా వాళ్ళు వ్యతిరేకించడం లేదు. అది మైగ్రేషనే కాదు, పారిశ్రామిక రంగమే కాదు. మైగ్రేషన్ వల్ల నష్టం జరుగుద్దని కూడా, వాళ్ళ ఉపాధికి నష్టం జరుగుద్దని, ఉద్యోగాలు కష్టం అవుతుందని ఆందోళన చెందుతూ ఉన్నారు. ఇంకోవైపు అసలు మనం బాగుంటే కదా బయట పర్యావరణం గురించి లేకపోతే ఉష్ణోగ్రతల గురించి అన్నట్టు పరిస్థితిలో ఉన్నది. ప్రకృతి అవి కూడా ఎజెండా కావచ్చు, కానీ ప్రధానమైన ఎజెండా, ఫస్ట్ ఎజెండా మాత్రం ఇదిగా ఉందని తెలియజేస్తూ మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.